సోదరులకు IFTU భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఏమడుగుతున్నాం? మోడీని గుజరాత్ రాష్ట్రంలో ఏమన్నా మాకు ఇవ్వని కోరుతున్నామా? మనం ఏమడుగుతున్నాం? అంబానీ ఆస్తులు, ఆదాని ఆస్తులు అడుగుతున్నామా? కిషన్ రెడ్డి గారు, తెలంగాణ ఓట్లతో గెలిచినటువంటి మీరు ఆంధ్ర హక్కుని, ఆంధ్ర హక్కు అని ఇవాళ ఆంధ్ర కేటాయించారు కదా. తెలంగాణ రాష్ట్రంలో సగభాగంలో ఉన్నటువంటి సింగరేణిని తెలంగాణ ఓట్లతో గెలిచినటువంటి మీరు ఈ రాష్ట్రానికి బొగ్గు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత మీ అసలు రంగు బయటపడ్డది. మీదే కాదు, గత పది సంవత్సరాల పరిపాలనలో మోడీ గారు ఏదైతే తెలంగాణకు తీరని ద్రోహం చేశాడు, తెలంగాణలో బయ్యారానికి ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు ఎక్కడ అమలైంది? కాజీపేట రైల్వే కోచ్ కేటాయిస్తారని చెప్పి మాట్లాడారు. భద్రాచలం గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారని మాట్లాడారు. ఇవాళ మా సావు మేము చేస్తున్నాం. మా రాష్ట్రం కోసం అవిశ్రాంతంగా కొట్లాడి మా రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మా రాష్ట్రం మీద ఎందుకు ఇంత బీజేపీకి వివక్ష? అందుకనే తెలంగాణ బొగ్గు, తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులను వేలం పాట లేకుండా సింగరేణికే కేటాయించాలని కోరుతా ఉన్నాం. సింగరేణిలో వచ్చిన లాభాల్ని కేంద్రం వాటాలేసి పంచుకున్నది కదా, మరి ఆనాడు వేలం పాట ఎందుకు వేయాలన్నటువంటిది ఆలోచించొద్దా? మేము అడుగుతా మేము అడుగుతున్నాం, మా తెలంగాణ హక్కు, మా సింగరేణి బొగ్గు కాబట్టి బావులను వేలం పాటే వేయొద్దు అనేటువంటిది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఇప్పటికే పదిహేను రోజుల నుండి అది హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన భవనంలో సమావేశం జరుపుకున్నది. కలెక్టర్ కార్యాలయం ముందు ఏదైతే గోలేటి నుంచి మణుగూరు వరకు ఉన్నటువంటి ఆరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించి హెచ్చరించింది. ఈ రోజు ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇవాళ గోలేటి నుంచి మణుగూరు వరకు ఏదైతే పదకొండు డివిజన్లు ఉన్నాయో ఇవాళ సింగరేణి కార్మికులు విధులు బహిష్కరించి మా సింగరేణి బొగ్గులు లేదు మా సింగరేణి మా సింగరేణికి కావాల్సినటువంటి బ్లాకులను తెలంగాణకే కేటాయించి సింగరేణికి అప్పచెప్పాలని ఏదైతే రిలే నిరాహార దీక్ష చేశారో, మరి మీకు కనబడతలేదా కిషన్ రెడ్డి గారు, లేదా బీజేపీ పార్టీ కానీ, లేదా బిఎంఎస్ యూనియన్ కానీ? మీరు ఈ తెలంగాణ పౌరుషం సచ్చిందా లేదు మీకు కనబడతలేదా మీ కిషన్ రెడ్డి గారి మాటలు? ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులని సింగరేణి కేటాయించేంత వరకు రాష్ట్రం అట్టుడుకుద్దని వామపక్ష పార్టీలు చూస్తూ ఊరుకోవని తెలంగాణ పౌరుషాన్ని ఖచ్చితంగా మీకు రుజువు చూపిస్తాం, మా బొగ్గు బావులను కాపాడుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్ష వర్గానికి మీ అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా.
Thank you comrade. ఇప్పుడు ఏఐటీయూసీ జిల్లా.